నా తాపత్రయం అంతా దేవుడు ఒక చక్కని విధానం ఏర్పాటు చేశాడు సార్. అందులోకి వస్తే తప్ప మనకు ఆశీర్వాదం రాదు. ఎన్నిసార్లు వెళ్ళినా ఏమన్నా ఆ తిరుపతి మొదలుకొని విశాఖపట్నం అప్పన గుడి దాకా ఒక్కొక్క గుడి చూసుకుంటూ వచ్చినట్టు వీళ్ళు చర్చీలు మాత్రమే తప్ప పని అవ్వదు. నేను వాళ్ళకు ఒక పేరు పెట్టాను, తీర్థయాత్ర భక్తులని. చెప్పండి, ఈ చర్చిలో కొంతకాలం ఉంటాడు, ఆ చర్చిలో కొంతకాలం ఉంటాడు, ఆ చర్చిలో కొంతకాలం ఉంటాడు, ఆ చర్చిలో కొంతకాలం ఉంటాడు. మా పేతురనే చూడు, అప్పటి నుంచి ఇప్పుడు దాకా షారోనే అంటున్నాడు. అటు చెప్పే వాళ్ళు తక్కువే ఉన్నారు. వీళ్ళు మొత్తం అన్ని చూసి అన్ని ప్రసాదాలు తిని వస్తాడు ఇక్కడికి. ఇక్కడ ఒక ఆదివారం కొంచెం 2 షాట్లు పడ్డాయి అనుకో, మొదట్లో అయ్యగారు బాగుండేవారండి, ఈ మధ్య ఎందుకో కోపిష్టోడిగా మారిపోయాడు అని మళ్ళీ ఇంకో చర్చికి వెళ్తాడు. ఆడు ఇంకా 4 తొంతాడు. ఎందుకని? కన్నా ఓడికే కోపం వచ్చిందంటే దారి పోడికి ఎంత బీపీ వచ్చింది? ఆడికి ఏంది అంత బాధ? నువ్వేమన్నా గట్టిగా 4 కాయలు రాల్చే రకం అయితే రాల్పుకుంటాడు, ఆ తర్వాత చెట్టు నరికేసి పోయిలెట్టేస్తాడు. స్తోత్రం చెప్పరే. మీకు తెలిసా ఒక అమాయకంగా పొరపాటున ప్రారంభంలో పాస్టర్ గారు అమ్మో చాలా చాలా ప్రేమగా నీ మధ్య ఎందుకో రుసరుసలు ఆడిపోతున్నాడండి, చిట్టపట్లు ఆడిపోతున్నాడండి, హల్లెలూయా. ఓ మాట చెప్పనా? చెప్పనా వద్దా? మరే పెట్టినా కొట్టినా తండ్రి అనండి గట్టిగా. పెట్టినా కొట్టినా ఎవడన్నా పెడితే మట్టుకు రోడ్డు మీద తినేస్తామా? ఛీ, ఎవడన్నా కొడితే పాడతామా? పెట్టినా కొట్టినా తండ్రే. పెట్టే చేతికి కొట్టే హక్కు లేదా? మాట్లాడరే. మరి పెట్టినా మనము thank you Lord, thank you Jesus, hallelujah, what a pastor you have given me Lord. కొంచెం కొట్టేపాటికి ఏందులో ఈ మధ్య పాస్టర్ మారిపోయిండు. ఏ మన ఊర్లోనే 20 చర్చిలు ఉన్నాయి, ఇది కాకుండా అడిగిపోతాం. తిరుగు తీర్థయాత్ర భక్తుడు, రోజుకో కొంపకి తిరుగు, నాయంటి దీపం తిరుగు కొంపలంట వాడు. ఏం పని నీకది? నువ్వు సంఘములో పుట్టిన బిడ్డవే, ఆత్మీయ బిడ్డవే. నీ ఆశీర్వాదం, నీ వారసత్వం, నీ యొక్క అద్భుతమైనటువంటి ఆత్మ సంబంధమైన అనుగ్రహ ఐశ్వర్యం అంతా ఇక్కడే ఉంది. తీర్థయాత్ర భక్తుల కొంపలంటే తిరగటం ఏం పని నీకు? సెటిల్ అయిపో. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా.